Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కెసిఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు. మరి కాంగ్రెస్ మూడు నెలల్లో పదివేల కోట్ల అప్పు చేశారు. ఇవన్నీ ఎవరు తీరుస్తారని ప్రశ్నించిన bandi sanjay, మాజీ సీఎం కెసిఆర్ రూపాయలు ఐదు లక్షల కోట్లు అప్పు చేశాడని కాంగ్రెస్ నేతలు పదే పదే ప్రకటిస్తున్నారని ఎంపీ bandi sanjay అన్నారు. ఇల్లంతకుంట ప్రజాహిత యాత్రలో మాట్లాడారు.
వాళ్ళు ఎక్కడ ఏం నెరవేర్చకుండా మళ్ళా రేపు ఎల్లుండి వస్తారు. మేము నెరవేరుద్దాం అనుకున్నాం, కెసిఆర్ అప్పుల పాలు చేసిండంటారు. అప్పుల పాలు చేసిన విషయం మీకు తెలుసు, నాకు తెలుసు అక్క. కెసిఆర్ ఇక్కడ ఒక్కొక్కరి పేరు మీద లక్ష యాభై అప్పు చేసిండు. అది కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, అప్పు తీరుస్తామన్నారు. మరి ఎందుకు తీర్చారు ఇవాళ? ఇలా కెసిఆర్ సార్ ఏమో ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాల ఐదు లక్షల కోట్లు అప్పు చేసిండు. ఐదు సంవత్సరాల అందరు దోచుకున్నాడు, అంతగా మన బతుకులు బర్బాద్ చేసిండు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు గెలిచి రెండు నెలలు కాలే, మూడు నెలల పదివేల కోట్ల అప్పు చేసిరు వీళ్ళు. ఆయన ఐదు లక్షలు అప్పు చేస్తే ఈ కాంగ్రెస్ వాళ్ళు పదివేల కోట్ల అప్పు చేసిర్రు. ఇక వీళ్ళు ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్లు అప్పు చేస్తారు. ఇక మళ్ళా మన పేరు మీద ఒక్కొక్కరి పేరు మీద రెండు లక్షలు అప్పు చేస్తారు. ఇక ఎవరు కట్టాలి అప్పు? ఎవరు కట్టాలి అప్పు? కాబట్టి దయచేసి ఆలోచించాలి.